శ్రీమాది రేణుమహ అందరూ నమస్కారం అండి ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాత ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అండి కుంభరాశి వారికి జూలై ఐదవ తారీఖున అనగా శనివారం ఉన్నాడు వీరి యొక్క జాతీయ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియో ఎక్కడ కూడా స్క్రిప్ చేయకుండా చేరువాల్సి చూసిన మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఎవరు ఉన్నారు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటం నాగదోషము సంతానం లేకపోవటం భార్యావత మధ్య గొడవలు ధనం నిలక లేకపోవడము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చూడ ప్రయోగాలు చేయడము ఇలా ప్రతి ఒక్క గొడదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికి వెళ్ళి జ్యోతిషని తెప్పించుకొని రాచేది ఉంటే ఒక్కసారి మన గురువు గారికి కండక్ట్ అవ్వండి మన గారి పేరు శివరాము గారు అండి మీకు తప్పించే ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఎయిట్ నైన్ డబల్ వన్ త్రీ టూ త్రీ జీరో చాలా నమ్మకమైన గురుగారండి ఒకసారి చూడండి ఇక వివరాలకు వస్తే ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా నిజాయితీ అలాగే ధైర్యం ఎక్కువ చెప్పుకోవచ్చు చాలా దయాగుణము దాయగు దయాగుణము కూడా కలిగి ఉంటారు అయితే వీరికి కోపము తొందరపడతనం కూడా వీరికి ఎక్కువగానే ఉన్నట్లు చెప్పుకోవాలి అయితే వీరు ఉదారసోభం కలిగిన వారండి నైతిక విలువలకు చాలా చక్కగా ప్రాధాన్యతనిస్తారు ఆశావాద దృక్పథంతో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించినటువంటి మంచి లక్ష్యంతో పోరాడుతూ ఉంటారు ఇక వీరికి ఉన్నటువంటి బలహీనతల గురించి చెప్పుకున్నాం కదండి ఎక్కువగా వీళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారు అనమాట అంటే వెంటనే తొందరపాటు పడరు కోపం అతి విశ్వాసం కూడా వీరికి ఉన్నటువంటి బలహీనతలని చెప్పుకోవచ్చు ఇక అలాగే ఈ రాశి వారు రచయితలుగా కూడా మంచి జర్నలిస్టులుగా కూడా పేరైతే మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్గా కూడా మంచి ఉపాధ్యాయులుగా కూడా న్యాయవాదులుగా మంచి పేరు ప్రతిష్టలు అయితే వీరు సాధిస్తారండి ఏదైతే ఉన్నాయో ఈ రంగాలకు చెందిన వారిలో బాగా రాణిస్తా అని చెప్పుకోవచ్చు అలాగే ఈ రాశివారు సాధారణంగా ఆరోగ్యంగానే ఉంటారు కానీ కొంచెము కీలనొప్పులతో నరా సమస్యలతో బాధపడుతూ ఉంటారు అలాగే వీరు స్నేహశీలి నమ్మకస్తులు భాగస్వామితో కూడా ఏదైనా సమస్యలు వస్తే వెంటనే పరిష్కరించుకునేటువంటి మంచి తెలివితేటలు ఉన్నవారని చెప్పుకోవచ్చు అయితే ఈ రాశి వారికి రేపటి రోజున మంచి మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి ఆర్థికంగా కావచ్చు వృత్తిపరంగా కావచ్చు కొన్ని సవాలు ఎదురైనప్పటికీ మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపటి రోజున వీరికి మంచి ఫలితాలే రాబోతాయని చెప్పుకోవాలండి అలాగే ప్రేమకు పూర్వకమైనటువంటి సంబంధాల్లో కూడా వీరికి రేపటి రోజున అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అలాగే కొంతమంది వ్యక్తుల సహాయం కూడా రేపటి రోజున మీకు అనుకూలంగా అయితే ఉంటుంది మీ లక్ష్యాలపై మీరు దృష్టి సారించే విధంగా కొంతమంది వ్యక్తుల యొక్క సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయండి అంతేకాకుండా ఎవరికైతే శుభవార్తలు చాలా రోజుల నుండి కొన్ని శుభవార్తలు వినాలని చెప్పి అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం రేపటి రోజున పూర్తిగా కనిపిస్తుంది అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ కూడా చివరి వరకు అదృశ్యమయ్యేలా కనిపిస్తున్నాయి వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు వీరి కొడవల జోలు కూడా ఎక్కువగా పోరండి ఎవరైనా ఏదైనా అంటే మాత్రము అస్సలు తగ్గరనమాట మంచి వారికి చాలా మంచిగా ఉంటారు చెడు వారికి చాలా చెడ్డగా కనిపిస్తూ ఉంటారు ఆత్మవిశ్వాసము ఈ వారి వారికి ఈ రాశి వారు చాలా ఎక్కువగా ఉంటుంది వీరి మాటల్లో చాలా గొప్పతనం కూడా ఉంటుంది ఎవరితో ఎలా మాట్లాడేది వీరికి బాగా తెలుసు ఇక వీరు ఏదైనా పని చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేంతవరకు కూడా విడిచిపెట్టడం చెప్పుకోవచ్చు పట్టుదల కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందండి అనుకున్నటువంటి పనిని తప్పకుండా పూర్తి చేస్తారు ఇక ఈ రాశి వారికి రేపటి రోజున భగవంతుడి యొక్క అనుగ్రహము చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవాలి కాబట్టి రేపటి రోజున మీరు నిద్ర లేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించి రేపు మీకు ఎటు శనివారం కాబట్టి పొద్దున్నే లేచి వెంకటేశ్వర స్వామివారి గుడికి వెళ్ళి చక్కగా స్వామివారిని దర్శించుకొని రండి స్వామివారికి ఒక నమస్కారం చేసుకొని మీరు మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము రేపు స్వామివారి ముందు వెల్లబుచ్చుకోండి కాబట్టి రేపటి రోజు మీకు వీలుంటే స్వామివారికి చక్కగా దూపదీప నైవేద్యాలతో చక్కగా అలంకరించుకొని స్వామివారిని ప్రసాదం చేసుకోండి మీకు సకాలంలో అన్ని పనులు కూడా పూర్తవుతాయి అలాగే ఇప్పటి వరకు ఎంతో ఎదురు చూసినటువంటి మీ కళ కూడా నెరవేరబోతుంది కాలం కలిసి వస్తుంది అంటారు కదా అలా మీకు తప్పకుండా అదృష్టం అనేది మరించబోతుంది అలాగే ఈ రాశి వారికి వీరి బంధువుల్లోనే వీరికి శత్రులు కూడా ఉన్నారని చెప్పుకోవచ్చండి నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు వీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయాన్ని కూడా అందించలేదు అయితే వీరి దగ్గరకు మాత్రము సహాయానికి చాలామంది వస్తూ ఉంటారు అయితే సహాయ నిమిత్తమై వీరి దగ్గర ఉన్నది కూడా మొత్తము ఊడ్ చేసుకొని ఈరోజు ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కూడా ఉన్నారు ఈ రాశివారు కాబట్టి ఈ రాశి వారికి ఎంత నిర్మ నిష్కలంగా మంచి మనసుతో ఉంటారో అంతే విభంగా దైవబలం అనేది కూడా వీరికి తోడుగా ఉంటుంది పరమేశ్వరి యొక్క అనుగ్రహం వీరిపై చాలా పుష్కలంగా ఉంది దానివల్ల వీరికి తగినటువంటి ప్రమాదాలు కూడా చిన్న చిన్న వాటిగా తొలగిపోతాయి వీరి జీవితము పూర్తిగా మారిపోతుంది అనుకున్నటువంటి కోరికలు కూడా సకాలం నెరవేరుతాయి జీవితంలో తిరుగైతే ఉండదండి ఇక వీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలగడం మీరు చూస్తారండి ఇంట్లో కూడా డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు మీ అనారోగ్యము సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి అంతేకాకుండా కుటుంబంలో కూడా రేపటి రోజున అందరూ సంతోషంగా చాలా రోజుల తర్వాత మీరందరూ కూడా కలిసి ఒక విందు వినోదాలు పాల్గొంటారు మీ కుటుంబానికి సంబంధించిన సమయాన్ని కూడా కేటాయించిన వారు అవుతారు అంతేకాకుండా కుటుంబంలో ఉన్నటువంటి విలువలను మరింత ఎక్కువగా పెంచుతారు అలాగే పెద్దవాళ్ళతో చాలా హ్యాపీగా చాలా రోజుల తర్వాత సమయాన్ని కేటాయించి వారితో కూడా మీరు ప్రేమానుభావాలతో మెలగటం అయితే జరుగుతుంది ఇక రేపటి రోజున మీరు పిల్లలతో కాసేపు సమయాన్ని కూడా గడపబోతున్నారు అలాగే మీ చుట్టూ కొంతమంది శత్రులు కూడా ఉన్నారు కాబట్టి అలాంటి వారిపై ఒక కన్నేసి ఉంచండి ఎందుకంటే మీ పైన కుళ్ళు కుటంధ్రాలు విపరీతంగా పెరిగిపోతున్నాయన్నమాట దానివల్ల మీకు నరదిష్ట కూడా బాగా తగిలి కొంచెం మీరు ఈ మధ్య మానసికంగా ఒత్తిడికి గురవుతూ ఉండటం జరుగుతుంది కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వహించండి మీకు కనుక నరదృష్టి ఉంటే ఉదయం లేచిన వెంటనే ఉప్పుతో దృష్టి చేసుకొని ఉదయం బయటపడేయండి లేదంటే కుంకుమ కలిపిన ఎర్ర నీళ్ళతో దృష్టి చేసుకొని బయటపడేయండి దానివల్ల మీకున్నటువంటి నరదృష్టి కూడా మొత్తం తొలగిపోతుంది అలాగే ప్రతికూల ప్రభావాలు తొలగిపోతాయి ఇక ఈ రాశి వారు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకున్నాం కదండి కాబట్టి అందులో మొట్టమొదటి శుభవార్త ఎవరైతే కొత్త ఇల్లును కొనుగోలు చేయాలనుకుని కట్టుకోవాలని చెప్పి అనుకుంటూ కొత్త స్థలాన్ని కొనాలని చెప్పి ఎదురు చూస్తున్న వారికి కూడా తప్పకుండా మీకైతే మీ కళ నెరవేరబోతుందని చెప్పుకోవాలండి దాని సంబంధించినటువంటి పనులు జరగడం కానీ అందుకు సంబంధించినటువంటి వివరాలు మీరు తెలుసుకోవడం కానీ లేదంటే కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉండటం కానీ జరుగుతుందనమాట ఇక మరొక శుభవార్త ఏమిటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా రేపటి రోజున వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగటం చూస్తారు కాబట్టి ఈ రాశి వారు రేపటి రోజు శుభవార్తలు అయితే తప్పకుండా వినటం చూస్తారు వ్యాపారస్తులు కూడా వ్యాపారంలో మంచి ఇబ్బందులు లేకుండా మీకు లాభాలు అయితే వస్తాయి విద్యార్థులకైతే అయితే మంచి జీవితం అయితే ఉంటుంది అనుకున్నట్లే కళ అయితే నెరవేతరలో నెరవేరబోతుంది మంచి విద్యను కూడా మీరు అభ్యసించబోతున్నారు ఇక ఈ రాశి వారికి ఇప్పటివరకు ఒక జీవితం అయితే రాబోతున్న రోజుల్లో మరొక జీవితం అని చెప్పుకోవాలండి మీకు రేపటి రోజున అన్ని రకాలుగా ధనపరంగా ఆర్థిక పరంగా వ్యాపార పరంగా అన్ని రకాలుగా కూడా మీకు కలిసి రాబోతుందని మాత్రం మీరు తెలుసుకోండి ఇక రేపటి రోజున మీకు పరమేశ్వరి యొక్క అనుగ్రహం కూడా మీకు వస్తుంది మీరు ఏదైతే చేస్తారో అది అంటే మీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఓం నమ శివ అయినటువంటి ఈ నామాన్ని ఉచ్చరించుకుంటూ మీ పని మీరు చేసుకుంటూ ఉండండి ఇంట్లో కూడా రేపటి రోజున గొడవలు పడకండి ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి అలాగే రాబోతున్నటువంటి రోజుల్లో మీకు అధిక ధనలాభం అయితే మీ పనుల్లో మీకు ఖచ్చితంగా కలుగుతుంది ఇంట్లో ప్రశాంతంగా ఉండేలాగా చూసుకోండి అలాగే మీ భవిష్యత్తు గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు జీవితంలో ఏదైనా సాధించినటువంటి గొప్ప సంకల్పం కూడా మీలో నిండుగా ఉంటుంది దానికోసం మీరు ఎంతో కష్టపడుతూ ఉన్నారు అయితే మీ జీవితము పూర్తిగా మారిపోతుంది ఏ బాధపడాల్సినటువంటి అవసరమైతే లేదండి కష్టాంతమైనటువంటి ఫలితాన్ని మీరు తప్పక చూస్తారు మీరు ఎవరిని కూడా మోసం చేయరు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు నిష్కలంగా నిస్వార్థమైనటువంటి మనసుతో ఉంటారు కాబట్టి మీరు ఏది కూడా టెన్షన్స్ పడాల్సినటువంటి అవసరమైతే లేదు మీ మనసుకు చెప్పి వెన్ను లాంటిదండి అందరూ కూడా బాగుండాలి అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కాబట్టి మీరు మీలాంటి వారికి ఎందుకంటే అన్యాయం జరుగుతుంది ఒకవేళ అన్యాయం జరిగినా కూడా భగవంతుడు రా చూస్తూ ఊరుకోడు కదా కాబట్టి చిన్న చిన్న విషయాలకు ఆలోచించకుండా టెన్షన్స్ పడకుండా బాధపడకుండా మనసును కొంచెం నిర్మలంగా ఉంచుకొని ప్రసాదం ంతంగా ఉండండి కాబట్టి మీకు తెలియనటువంటి ఏ శక్తి మిమ్మల్ని నడిపిస్తుందో తెలుసుకోండి అదే భగవంతుని యొక్క అనుగ్రహం అని తెలుసుకోండి కాబట్టి ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళ్ళండి పరమేశ్వరుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని రక్షిస్తూ కాపాడుతూ ఉంటాడని తెలుసుకోండి ఆపదలో వచ్చినా కూడా పరమేశ్వరుని తలుచుకోండి వెంటనే మీ ఆపదలకు పరిష్కారం దొరుకుతుంది అలాగే రోజులు ఎలా గడిచిపోతున్నాయో ఉంటూ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా మీరు ఏంటంటే దైవానుగ్రహాన్ని పొందడం కోసము మీరు ప్రతిరోజు కూడా మీరు పూజ చేసినా చేయకపోయినా కనీసము మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకున్నా చాలండి లేదంటే కులదేవత ఆరాధన చేసుకున్నా మీకు మీ యొక్క నామస్మరణ చేసుకున్నా మంచిదే అలాగే డబ్బుకి లోటు అయితే సమస్యలు అయితే రావండి ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రకాలుగా కూడా కలబోతుందని తెలుసుకోవాలి మీకు అన్ని రకాలంగా రేపటి రోజున ఆర్థికంగా వ్యాపారపరంగా అన్ని రకాలుగా ఆదాయం అయితే బాగా పెరగబోతుంది మీకు ఎక్కువగా అవమానించిన వారు మీ ముందుకు రేపైతే తర్వాత కొంతమంది వ్యక్తులతో మీ పేర్లతో ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి మీ పర్వేశ్వరి యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి శివానుగ్రహం కోసం మీరు శివాభిషేకం చేసుకోవటం అలాగే ప్రతిరోజు కూడా చక్కగా వీలుంటే శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటుండటం వల్ల కూడా బాగుంటుంది సోమవారం నాడు అలాగే బుధవారం నాడు మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకుంటే ఈ రెండు రోజులు మీకు బాగా కలిసి వస్తుంది మాత్రం మర్చిపోకండి మరి తెలుసుకండి కుంభరాశి వరకు జాతర ఫలితాలను తిరిగి రేపు టూడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్